ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా రూపొందించిన పదవ తరగతి తెలుగు వాచకంలోని పరిచిత padyalu Akshararchana ద్వారా అందిస్తున్న ఈ పాఠ్యాంశాల వీడియోలను మీ విద్యార్థులకు అందించి సహకరించగలరు. విద్యార్థులకు అవగాహన కల్పించటం కోసం పద్యాలతో పాటు భావాలను కూడా అందిస్తున్నాము, గమనించగలరు. ప్రత్యక్ష దైవాలు పాఠంలోని పరిచిత padyalu, ప్రశ్న జవాబులు. నిర్వహణ తెలుగు విషయ నిపుణులు శ్రీ కాసులనాటి శేషాద్రి మరియు శ్రీ మురుమూరి శేషాచారి. ఒకటవ పద్యం. ఏ నిమ్మీనుత్తమ విజ్ఞానోన్నతి వడయుటకు నిజంబగు మూలంబైనది గలదొక ధర్మము భూనుతా ఎది నీకు దృష్టముగా నిరిగింతున్. పదవిభాగం. ఏన్ ఈమెయిన్ ఉత్తమ విజ్ఞాన ఉన్నతి పడయుటకు నిజంబు అగుమూలంబు అయినది కలదు ఒక ధర్మము భూనుత అది నీకు దృష్టముగన్ ఎరిగింతున్. భావము. ఓ కౌశిక మహర్షి, నీవు నన్ను సర్వజ్ఞుడవంటూ అభినందించావు. నేను ఇంతటి విజ్ఞానాన్ని పొందటానికి మూలమైన ధర్మం ఒకటి ఉంది. ఆ ధర్మాన్ని నీ కంటికి కనిపించే విధంగా తెలియచేస్తాను.
ప్రశ్నలు జవాబులు. మాతృభాషా బోధకులకు, విద్యార్థిని విద్యార్థులకు ముఖ్య గమనిక. పబ్లిక్ పరీక్షలలో పరిచిత పద్యానికి అ ఆ ఇ ఈ అని, చాయిస్గా ఇచ్చిన పద్యానికి ఉ ఊ రూరు అని నాలుగు ప్రశ్నలు ఇస్తారు. మొదటి పద్యాన్ని ఎంచుకున్నటువంటి వారు అ ఆ ఇ ఈ అని రాసి వాటికి సమాధానాలు రాయాలి. ఇక చాయిస్గా ఇచ్చిన పద్యాన్ని ఎంచుకున్నటువంటి వారు ఊ ఊ రూ రు అని రాసి వాటికి సమాధానాలు రాయాలి.
మనం ఈ రాసే సమాధానాలు కూడా పూర్తి వాక్యంలో రాయాల్సి ఉంటుంది.
రాయాల్సి ఉంటుంది.
పరీక్షలలో భావాలతో పని లేదు, కానీ ఇక్కడ విద్యార్థుల అవగాహన కోసం పద్యం, పద్య పదవిభాగం, భావం ఇస్తున్నాం.
పరీక్ష భావాలతో లేదు, అవగాహన పదవి
దీన్ని మీరు గమనించాలి.
దీన్ని మీరు గమనించాలి.
అలాగే ప్రశ్నలలో భాషాంశాలకు సంబంధించినవి అంటే పదజాలం, వ్యాకరణాంశాల వంటి ప్రశ్నలు రావు అని తెలుసుకోండి.
అలాగే ప్రశ్న పద రావు
ఇక నాలుగవ ప్రశ్న అయిన ఈ లేదా రు అనేదానికి ఏదైనా ఒక అర్థవంతమైనటువంటి ప్రశ్న తయారు చేయాల్సి ఉంటుంది.
నాలుగవ ప్రశ్న అయినా రు అనే దానికి తయారు చేయాల్సి ఉంటుంది.
అయితే దానికి మీరు రాయాల్సిన జవాబుకు అనుగుణంగా మేము మూడు ప్రశ్నలు ఇస్తున్నాం.
అనుగుణంగా మూడు ప్రశ్నలు ఇస్తాం.
అందులో ఏదో ఒక ప్రశ్న మీరు అక్కడ రాయొచ్చు.
ఒక ప్రశ్న అక్కడ రాయొచ్చు.
పబ్లిక్ పరీక్షలలో పరిచిత పద్యానికి నాలుగు ప్రశ్నలు ఇస్తారని మనకి తెలుసు కదా.
పద్యానికి మనకి తెలుసు.
కానీ విద్యార్థుల అవగాహన కోసం ఒకటి రెండు ప్రశ్నలు మేము అదనంగా ఇస్తున్నాం.
అవగాహన కోసం అదనంగా దీన్ని మీరు గమనించాలి.
దీన్ని మీరు గమనించాలి. మొదటి ప్రశ్న, ఆ ఈ పద్యంలోని మాటలు ఎవరు ఎవరితో అన్నారు?
మొదటి ఆ పద్యంలో ఎవరు ఎవరితో అన్నారు?
జవాబు, ఈ పద్యంలోని మాటలు ధర్మవ్యాధుడు కౌశికునితో అన్నాడు.
జవాబు: పద్యంలోని ధర్మవ్యాధి కౌశికునితో అన్నాడు.
రెండవ ప్రశ్న, ఆ భూనుత అని ఎవరిని సంబోధించారు?
రెండవ ఆ సంబోధించారు.
జవాబు, ధర్మవ్యాధుడు కౌశికుని భూనుత అని సంబోధించాడు.
జవాబు: ధర్మవ్యాధుడు కౌశికుని సంబోధించాడు.
మూడవ ప్రశ్న, ఈ కౌశికునితో ధర్మవ్యాధుడు ఏమి తెలియజేస్తానన్నాడు?
మూడవ ప్రశ్న, ఈ కౌశికుని తెలియజేస్తానన్నాడు.
జవాబు, కౌశికునితో ధర్మవ్యాధుడు ధర్మం తెలియజేస్తానన్నాడు.
జవాబు: కౌశికుని ధర్మవ్యాధుడు తెలియజేస్తానన్నాడు.
తరువాత ఈ పద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి.
తరువాత పద్యం ప్రశ్నను తయారు చేయండి.
జవాబు, ఈ ప్రశ్నకు జవాబుగా ఈ పద్యం రచించిన కవి ఎవరు, లేదా ఈ పద్యం ఏ పాఠంలోనిది, లేదా ఈ పద్యం ద్వారా మనం ఏం తెలుసుకోవాలి, ఇలా ఏదో ఒక ప్రశ్నను మీరు జవాబుగా ఎంచుకోవచ్చును.
జవాబు: ప్రశ్నకు జవాబుగా రచించిన కవి ఎవరు, లేదా ఏ పాఠంలోని, లేదా తెలుసుకోవాలి, ఏదో ఒక జవాబుగా ఎంచుకోవచ్చు.
ఇక అదనపు ప్రశ్నలు పరిశీలిద్దాం.
ఇక ప్రశ్నలు పరిశీలిద్దాం.
ఒకటి, ధర్మవ్యాధుడు ఇంత విజ్ఞానం పొందడానికి అతనికి ఉపకరించింది ఏది?
ఒకటి, ధర్మవ్యాధుడు జ్ఞానం పొందడానికి ఉపకరించింది ఏది?
జవాబు, ధర్మవ్యాధుడు అనుసరించిన ధర్మమే అతను ఎంతో విజ్ఞానం పొందడానికి అతనికి ఉపకరించింది.
జవాబు: జ్ఞానం పొందడానికి ఉపకరించింది.
రెండు, ధర్మవ్యాధుడు కౌశికునికి ధర్మం ఏ విధంగా తెలియజేస్తానన్నాడు?
రెండు, ధర్మవ్యాధుడు తెలియజేస్తానన్నాడు.
జవాబు, ధర్మవ్యాధుడు కౌశికునికి ధర్మం కంటికి కనిపించే విధంగా అంటే ప్రత్యక్షంగా తెలియజేస్తానన్నాడు.
జవాబు: ధర్మవ్యాధుడు కౌశికునికి తెలియజేస్తానన్నాడు.
తరువాత పరిచిత పద్యం. జనని జనకుడు సద్గురుడనలుడ ఆత్ముడనగా నీ ఏ ఊరును నే గృహస్థు చేత సుగతి వాంఛ ప్రసాదితులగుదురట్టివాడ సూవి ధర్మాత్ముండు వసుధ మీద. జనని జనకుడు సద్గురుడు అనలుడు ఆత్ముడు అనగన్ ఈ ఏ ఊరునున్ ఏ గృహస్థు చేత సుగతి వాంఛన్ ప్రసాదితులు అగుదురు అట్టివాడ చూవే ధర్మ ఆత్ముండు వసుధ మీద. భావం: ఈ భూమిపై పుణ్యాన్ని కోరే గృహస్థుడు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని పూజించి సంతోషపరచాలి. అలాంటి గృహస్థుడే ధర్మాత్ముడు.
ప్రశ్నలు జవాబులు. ఆ. పుణ్యాన్ని కోరే గృహస్థుడు ఎవరెవరిని పూజించాలి? జవాబు: పుణ్యాన్ని కోరే గృహస్థుడు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మలను పూజించాలి. ఆ. గృహస్థుడు ధర్మాత్ముడు ఎలా అవుతాడు? జవాబు: గృహస్థుడు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని పూజించి ధర్మాత్ముడు అవుతాడు. ఈ. గృహస్థుడు ఎంతమందిని పూజించాలి? జవాబు: గృహస్థుడు ఐదుగురిని పూజించాలి. తరువాత ఈ పద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి. జవాబు: ఈ ప్రశ్నకు జవాబుగా ఈ పద్యం రచించిన కవి ఎవరు, లేదా ఈ పద్యం ఏ పాఠంలోనిది, లేదా ఈ పద్యం ద్వారా మనం ఏం తెలుసుకోవాలి, ఇలా ఏదో ఒక ప్రశ్నను మీరు జవాబుగా ఎంచుకోవచ్చును. ఇక అదనపు ప్రశ్నలు పరిశీలిద్దాం. ఒకటి, గృహస్థుడు ఏమి కోరుకుంటాడు? జవాబు: గృహస్థుడు పుణ్యాన్ని కోరుకుంటాడు. రెండు, ఎటువంటి గృహస్థుని ధర్మాత్ముడు అంటారు? జవాబు: తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మలను పూజించి సంతోషపరిచిన గృహస్థుని ధర్మాత్ముడు అంటారు.
తరువాతి పద్యం. నీక వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులైరి వినవే వారలరిగి ఇంకనైన నమ్ముదుసల్ల యుదగ్రశోకవహిని నార్పవయ్యా. నీక వగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులు ఐరి వినవే వారలు అరిగి ఇంకను అయినన్ ఆ ముదుసల్ల ఉదగ్రశోకవహినిన్ ఆర్పవయ్యా. భావం: నీవు విడిచి వెళ్ళిన మరుక్షణం నీకోసం నీ తల్లిదండ్రులు గుండెలు పగిలిపోయేటట్లుగా ఏడ్చి ఏడ్చి అంధులయ్యారు. ఇప్పటికైనా నీవు వెళ్ళి వారి దుఃఖాగ్నిని చల్లార్చు.
ప్రశ్నలు జవాబులు. ఆ పద్యంలోని మాటలు ఎవరు ఎవరితో అంటున్నారు? జవాబు: పద్యంలోని మాటలు ధర్మవ్యాధుడు కౌశికునితో అంటున్నాడు. ఆ వగచి వగచి విగత చక్షులైనదెవరు? జవాబు: వగచి వగచి విగత చక్షులైన వారు కౌశికుని తల్లిదండ్రులు. ఈ కౌశికుడు ఎవరి దుఃఖాన్ని చల్లార్చాలి? జవాబు: కౌశికుడు తల్లిదండ్రుల దుఃఖాన్ని చల్లార్చాలి. తరువాత ఈ పద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి. జవాబు: ఈ ప్రశ్నకు జవాబుగా ఈ పద్యం రచించిన కవి ఎవరు? లేదా ఈ పద్యం ఏ పాఠంలోనిది? లేదా ఈ పద్యం ద్వారా మనం ఏం తెలుసుకోవాలి? ఇలా ఏదో ఒక ప్రశ్నను మీరు జవాబుగా ఎంచుకోవచ్చును. ఇక అదనపు ప్రశ్నలు పరిశీలిద్దాం. ఒకటి, కౌశికుని తల్లిదండ్రులు ఎందుకు దుఃఖించవలసి వచ్చింది? జవాబు: కౌశికుడు దూరం అవడం వలన అతని తల్లిదండ్రులు దుఃఖించవలసి వచ్చింది. రెండు, విపరీతంగా బాధపడి ఏడ్చిన కౌశికుని తల్లిదండ్రులకు ఏమి జరిగింది? జవాబు: విపరీతంగా బాధపడి ఏడ్చిన కౌశికుని తల్లిదండ్రులకు అంధత్వం కలిగింది.
తరువాత పద్యం. నీ అధ్యయనమును సుకృతాయాసము నిష్ఫలంబులైచను గురుసేవాయుక్తి లేక తక్కిన జేయుము నా పలుకు మేలు సేకురు నీకున్.
నీ అధ్యయనమును సుకృత ఆయాసము నిష్ఫలంబులు ఐచను గురుసేవాయుక్తి లేక తక్కినన్ చేయుము నా పలుకు మేలు చేకురు నీకున్. భావం: నువ్వు సంపాదించిన విద్య గాని, పుణ్యం కోసం నువ్వు పడే శ్రమ గాని తల్లిదండ్రుల సేవ చేయకపోతే వ్యర్థమవుతాయి. కాబట్టి నేను చెప్పిన విధంగా ఆచరించు, నీకు మేలు కలుగుతుంది.
ప్రశ్నలు జవాబులు. ఆ. పద్యంలోని మాటలు ఎవరు ఎవరితో అంటున్నారు? జవాబు: పద్యంలోని మాటలు ధర్మవ్యాధుడు కౌశికునితో అంటున్నాడు. ఆ. తల్లిదండ్రులను సేవించకపోతే ఏమి వ్యర్థమవుతాయి? జవాబు: తల్లిదండ్రులను సేవించకపోతే విద్య, శ్రమ వ్యర్థమవుతాయి. ఈ. మేలు కలగాలంటే కౌశికుడు ఏమి చేయాలి? జవాబు: మేలు కలగాలంటే కౌశికుడు ధర్మవ్యాధుడు చెప్పిన విధంగా నడుచుకోవాలి. తరువాత ఈ పద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి. జవాబు: ఈ ప్రశ్నకు జవాబుగా ఈ పద్యం రచించిన కవి ఎవరు, లేదా ఈ పద్యం ఏ పాఠంలోనిది, లేదా ఈ పద్యం ద్వారా మనం ఏం తెలుసుకోవాలి, ఇలా ఏదో ఒక ప్రశ్నను మీరు జవాబుగా ఎంచుకోవచ్చును. ఇక అదనపు ప్రశ్నలు పరిశీలిద్దాం. ఒకటి, ధర్మవ్యాధుడు చెప్పినట్లు కౌశికుడు నడుచుకుంటే ఏమి కలుగుతుంది? జవాబు: ధర్మవ్యాధుడు చెప్పినట్లు కౌశికుడు నడుచుకుంటే మేలు కలుగుతుంది. రెండు, ఎవరి మాటలు ఎవరికి మేలు కలిగిస్తాయి? జవాబు: ధర్మవ్యాధుని మాటలు కౌశికునికి మేలు కలిగిస్తాయి.
తరువాత పద్యం. ఇది ఎట్టిద నీ చెప్పిన సదమలహిత వాక్య భంగి సకలము వింటిన్ వదలక ఇమ్మెయిన చెరించెద గురుజనములకు ప్రీతి చేసెదననఘా. ఇది అట్టిద నీ చెప్పిన సత్ అమలహిత వాక్యభంగి సకలము వింటిన్ వదలక ఈమెయిన చెరించెద గురుజనములకున్ ప్రీతిన్ చేసెదన్ అనఘా.
భావం: ఓ పుణ్యాత్ముడా, నీవు చెప్పిన మాటలు సరైనవి, శ్రేష్టమైనవి, మేలు కలిగించేవి. వాటిని శ్రద్ధగా విన్నాను, తప్పక ఆచరిస్తాను. తల్లిదండ్రులను సేవించి తరిస్తాను.
ప్రశ్నలు జవాబులు. ఆ. పద్యంలోని మాటలు ఎవరు ఎవరితో అంటున్నారు? జవాబు: పద్యంలోని మాటలు కౌశికుడు ధర్మవ్యాధునితో అంటున్నాడు. ఆ. పై పద్యంలోని అనఘ అన్న సంబోధన ఎవరు చేశారు? జవాబు: పై పద్యంలోని అనఘ అన్న సంబోధన కౌశికుడు చేశాడు. ఈ. కౌశికుడు ఎవరిని సేవించి తరిస్తానన్నాడు? జవాబు: కౌశికుడు తన తల్లిదండ్రులను సేవించి తరిస్తానన్నాడు. తరువాత ఈ పద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి. జవాబు: ఈ ప్రశ్నకు జవాబుగా ఈ పద్యం రచించిన కవి ఎవరు, లేదా ఈ పద్యం ఏ పాఠంలోనిది, లేదా ఈ పద్యం ద్వారా మనం ఏం తెలుసుకోవాలి, ఇలా ఏదో ఒక ప్రశ్నను మీరు జవాబుగా ఎంచుకోవచ్చును. ఇక అదనపు ప్రశ్నలు పరిశీలిద్దాం. ఒకటి, కౌశికునికి మేలు కలిగించేవి ఏవి? జవాబు: ధర్మవ్యాధుని మాటలు కౌశికునికి మేలు కలిగిస్తాయి. రెండు, కౌశికుడు వేటిని ఆచరిస్తానన్నాడు? జవాబు: కౌశికుడు ధర్మవ్యాధుని మాటలను ఆచరిస్తాను అన్నాడు.
తరువాతి పద్యం. నాదైన భాగ్యవశమున గాదే నీతోడి చిలిమి గలిగెం పరమాహ్లాద మనస్కుడనైతి శుభోదయములకెల్లనింక యుక్తుడనైతిన్. నాది అయిన భాగ్యవశమునన్ కాదే నీతోడి చెలిమి కలిగెన్ పరమ ఆహ్లాద మనస్కుడన్ ఐతి శుభ ఉదయములకెల్లన్ ఇంక యుక్తుడన్ ఐతిన్. భావం: నీతో స్నేహం కలగడం నా అదృష్టం. నా మనస్సు అమితమైన సంతోషంతో నిండింది. నాకు కలగబోయే శుభాలకన్నిటికీ ఇది సూచకం.
ప్రశ్నలు జవాబులు. ఆ. పద్యంలోని మాటలు ఎవరు ఎవరితో అంటున్నారు? జవాబు: పద్యంలోని మాటలు కౌశికుడు ధర్మవ్యాధునితో అంటున్నాడు.
ఆ ఎవరితో స్నేహం ఎవరికి అదృష్టంగా మారింది? జవాబు: ధర్మవ్యాధునితో స్నేహం కౌశికునికి అదృష్టంగా మారింది. ఈ ఎవరి మనస్సు ఆనందంతో నిండిపోయింది? జవాబు: కౌశికుని మనస్సు ఆనందంతో నిండిపోయింది. తరువాత ఈ పద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి. జవాబు: ఈ ప్రశ్నకు జవాబుగా ఈ పద్యం రచించిన కవి ఎవరు, లేదా ఈ పద్యం ఏ పాఠంలోనిది, లేదా ఈ పద్యం ద్వారా మనం ఏం తెలుసుకోవాలి, ఇలా ఏదో ఒక ప్రశ్నను మీరు జవాబుగా ఎంచుకోవచ్చును. ఇక అదనపు ప్రశ్నలు పరిశీలిద్దాం. ఒకటి, తనకు ఏమి కలగబోతున్నాయని కౌశికుడు భావించాడు? జవాబు: తనకు శుభాలు కలగబోతున్నాయని కౌశికుడు భావించాడు. రెండు, శుభాలకు సూచకమైనది ఏది? జవాబు: ధర్మవ్యాధుడితో కలిగిన స్నేహం కౌశికునికి శుభాలకు సూచకమైనది. అక్షరార్చన ద్వారా అందిస్తున్న ఈ వీడియోలను ప్రతి ఒక్కరూ వీక్షించి సద్వినియోగపరుచుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు ఉపయోగపడిందని భావిస్తే లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలపండి. మా యూట్యూబ్ ఛానల్ అయిన అక్షరార్చన జోస్యులను సబ్స్క్రైబ్ చేసుకోండి.